Welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో ఏపీ హైకోర్టుకి సంబంధించి కానీ డిఎస్సికి సంబంధించి కానీ జీకే నుంచి మనకి ఎక్కువ ప్రశ్నలు అయితే వస్తాయి. అందులో భాగంగా ముఖ్యంగా ఇండియన్ డ్యాన్స్ ఫామ్స్ అనేటువంటిది అతి ముఖ్యమైనటువంటి టాపిక్. అందులో నుంచి మనకి మినిమం 2 క్వశ్చన్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. గతంలో డిఎస్సి నుండి కానీ అదేవిధంగా హైకోర్టుకి సంబంధించి కానీ రావడం జరిగింది. మరి ఈరోజు క్లాస్లో మనం భారతదేశ జానపద నృత్యాలు, భారతదేశానికి సంబంధించిన జానపద నృత్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో ఈ క్లాస్ అయితే చేస్తున్నాం. 15 MCQs ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ 15 MCQs నేను ఆన్సర్ చెప్పకముందు మీరు గెస్ చేసి ఫైనల్గా అవుట్ ఆఫ్ 15కి మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్ చేయగలిగారు అనేటువంటిది కింద కామెంట్ చేయండి. అదేవిధంగా క్లాస్ గురించి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ కూడా కామెంట్ అయితే చేయండి. మీకు క్లాసెస్ ఏ విధంగా కావాలి అంటే డైలీ ఒక క్లాస్ కావాలా, 2 క్లాసెస్, లైవ్ ఇంటరాక్షన్తో కావాలా, ఇట్లా కంప్లీట్గా మీకు ఏ విధంగా కావాలో ఉచిత క్లాసెస్ యూట్యూబ్ ద్వారా మీరు కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే 40,000 MCQs complete bit bank for AP హైకోర్టుకి సంబంధించి మనం అందిస్తున్నాము. అదేవిధంగా the best classes కూడా ఆరుష్ ఎడ్యుజోన్కి సంబంధించి AP High Court క్లాసెస్ అయితే మనం అందిస్తున్నాం. The best price and best క్వాలిటీకి మనం మాత్రమే ఇస్తాం కాబట్టి మన యాప్ని కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. మీరు మన మెంటార్షిప్లో మాత్రం జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో మరి ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశ జానపద నృత్యాలకు సంబంధించి ఇక్కడ గార్భా, బాంగ్రా, గమత, గుమార్ అనేటువంటి 4 జానపద నృత్యాలు గురించి ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ 4 జానపద నృత్యాల్లో ఏది పంజాబ్ రాష్ట్రానికి చెందినది? పంజాబ్ రాష్ట్రానికి చెందినటువంటి జానపద నృత్యం ఇక్కడ ఏది అని క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో గార్భా, బాంగ్రా, గమ్మత, అదేవిధంగా గూమార్ అనేటువంటి వాటిలో మనకి బాంగ్రా ఏదైతే ఉందో ఇది పంజాబ్కి చెందినటువంటి జానపద నృత్యంగా మనం చెప్పవచ్చు అనమాట. పంజాబ్లో ఏదైతే వైశాఖ మాసం అనేటువంటిది వస్తుందో, పంటలు చేతికి అనేటువంటి వస్తాయో ఆ సమయంలో చాలా ఆనందంగా వాళ్ళు చేసుకునేటువంటి ఒక జానపద నృత్యాన్ని మనం ఇక్కడ బాంగ్రా నృత్యంగా చెప్తాం అనమాట. ఇది పంజాబ్కి చెందినటువంటి జానపద నృత్యంగా చెప్పవచ్చు. ఇక మరొక క్వశ్చన్ చూస్తే గార్భా మరియు దాండియా రాస్ అనేటువంటి నృత్యాలు, గార్భా మరియు దాండియా రాస్ అనేటువంటి రెండు నృత్యాలు, జానపద నృత్యాలు ఏ రాష్ట్రానికి చెందినవి అనేటువంటిది ప్రశ్న అండి. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో మరి కరెక్ట్ ఆన్సర్ మనకి గార్బా, దాండియా రాస్ అనేటువంటివి గుజరాత్కి చెందినటువంటివి. ఈ రెండు రకాల నృత్యాలు కూడా మహిళలు చాలా అందంగా అలంకరించుకొని గుండ్రంగా తిరుగుతూ డాన్స్ అనేటువంటిది వేస్తూ ఉంటారనమాట. ఇది దేవీ నవరాత్రుల సమయంలో ఆలయాలలో, దేవీ నవరాత్రులు ఏవైతే ఉంటాయో ఆ దేవీ నవరాత్రుల సమయంలో ఆలయాల దగ్గర మనకి ఈ నృత్యాలను మనం ఎక్కువగా చూడవచ్చు. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే గుజరాత్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది.
ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే లావణి అనేటువంటి నృత్యం, లావణి అనేటువంటి ఒక జానపద నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి లావణి అనేటువంటి జానపద నృత్యం ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో మహారాష్ట్రకు చెందినదండి. మహారాష్ట్రకు చెందినట్టుగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే లావణి అనేటువంటి నృత్యం మనకి ఇప్పటికీ కూడా అక్కడ వైల్డ్లీ పాపులర్ నృత్యంగా మనం చెప్పుకోవచ్చు. మహారాష్ట్రలో ఇప్పటికీ కూడా థియేటర్స్లో ఈ యొక్క నృత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారనమాట. డ్యాన్స్ థియేటర్స్లో ఈ యొక్క నృత్యం అనేటువంటిది మనకి ముఖ్యంగా అందమైన అలంకరణలు, అదేవిధంగా శృంగారభరితమైనటువంటి నృత్యంగా దీనికి పేరు అయితే ఉంది. కాబట్టి ఇది మహారాష్ట్రలో చాలా ఫేమస్ నృత్యంగా చెప్పుకోవచ్చు లావణి అనేటువంటిది నృత్యం. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే గోమర్ అనేటువంటి నృత్యం ఏదైతే ఉందో ఈ నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? గోమర్ అనేటువంటి నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది అంటే గోమర్ అనేటువంటి నృత్యం రాజస్థాన్ రాష్ట్రానికి చెందినదండి. ఇది బీల్స్ అనేటువంటి తెగవారు ఈ నృత్యాన్ని సృష్టించారు. డోలక్లు ఉపయోగించి అదేవిధంగా వివిధ సంగీత మాధ్యమాలతో మంచి అలంకరణలతో ఇక్కడ కూడా మహిళలు పురుషులు ఇద్దరు కలిసి కంబైన్డ్ గా రౌండ్స్ తిరుగుతూ మనకి ఈ యొక్క రౌండ్స్ తిరుగుతూ ఈ డ్యాన్స్ అనేటువంటిది ప్రదర్శిస్తారు. బీల్స్ అనేటువంటి తెగ వీళ్ళు ఈ నృత్యానికి మూలకారకులు. బట్ ఈ బీల్స్ తెగ నుండి దీన్ని రాజవంశస్థులు కూడా స్వీకరించి వాళ్ళ దగ్గర నుంచి రాజవంశస్థులకు స్ప్రెడ్ అయ్యి వాళ్ళు ఎక్కువగా రాజవంశస్థులు దీన్ని ఎంకరేజ్ చేయడంతో ఇప్పటికీ కూడా రాజస్థాన్లో ఈ యొక్క నృత్యం చాలా గోమర్ అనేటువంటి నృత్యం అత్యంత ఫేమస్ అయితే ఉందన్నమాట. ఇక మరొక క్వశ్చన్ చూస్తే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో బీహార్కి చెందినటువంటి జానపద నృత్యం ఏ నృత్యం అనేటువంటిది క్వశ్చన్ అనమాట. అంటే బీహార్కి ఇక్కడ ఇచ్చినటువంటి జానపద నృత్యాలు ఉన్నాయి. చౌ నృత్యం, జిత్ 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 జర్, జిత్ జీను అనేటువంటి నృత్యాలు ఏవైతే ఉన్నాయో ఈ నృత్యాల్లో మరి ఏది బీహార్కి చెందిన అత్యంత ప్రాచీనమైనటువంటి జానపద నృత్యం అని క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఆప్షన్ బి జత్ జిత్. జత్ జిత్ అనేటువంటి జానపద నృత్యం ఏదైతే ఉందో ఇది బీహార్లో చాలా ఫేమస్ అనమాట. ఆడవారు మగవారు ముఖ్యంగా యువతి యువకులు అందమైన అలంకరణలతో, అందమైన డ్రెస్సెస్తో, సంగీత వాయిద్యాలతో సాధారణ ప్రజలు అంటే వాళ్ళ యొక్క ఆనందాన్ని తెలియజేసుకుంటూ ప్రదర్శించేటువంటి నృత్య ప్రదర్శన మనకి జత్ జిత్ అనేటువంటిది. ఇక్కడ మహిళలు పురుషులు కంబైన్డ్గా డ్యాన్స్ చేస్తారనమాట. ఇక ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో మరొక క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనకి బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి ప్రసిద్ధమైనటువంటి నృత్యం ఇక్కడ ఏది? బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి ప్రసిద్ధమైనటువంటి నృత్యం ఇక్కడ ఏది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ ఇచ్చినటువంటిలో జత్ జిత్ ఆల్రెడీ చెప్పుకున్నాము. మరి వీటిలో చూసుకుంటే చౌ అనేటువంటి నృత్యం. చౌ అంటే ఏంటి అంటే మాస్క్ అనేద్దాము. మాస్క్ అంటే మొహానికి మాస్క్ కట్టుకొని మహిళలు వాళ్ళ మొహానికి తెలియకుండా, మొహం కనపడకుండా హావభావాలతో వాళ్ళ యొక్క ఆనందాన్ని, వాళ్ళ యొక్క కంటెంట్ ఏదైతే చెప్పాలనుకుంటున్నారో, ముఖ్యంగా భారత రామాయణాలకు సంబంధించిన కంటెంట్ ఏదైతే చెప్పాలనుకుంటున్నారో ఆ కంటెంట్ని హావభావాలతో కేవలం కళ్ళతోటి మనకి డ్యాన్స్ మూమెంట్స్ తోటి తెలియజేసేటువంటి ఒక నృత్యమే మనకి చౌ అనేటువంటి నృత్యం. చౌ అంటే మాస్క్, అందుకనే ఇక్కడ మహిళలు మాస్క్ అనేటువంటిది ధరిస్తారనమాట.
ముఖ్యంగా అది రాధాకృష్ణులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క కథలను మనకు ఈ చౌ నృత్యంలో మనకి ఎక్కువగా ప్రదర్శించడం జరుగుతుంది. ఇక గోటి పువ్వా అనేటువంటి నృత్యం ఏదైతే ఉందో ఇది ఏ రాష్ట్రానికి చెందినది? గోటి పువ్వా అనేటువంటి నృత్యం ఇక్కడ ఇచ్చాడు. వీటిలో ఏ రాష్ట్రానికి చెందినది? ఒడిస్సా, అదేవిధంగా అస్సాం, కేరళ, మధ్యప్రదేశ్. మరి వీటిలో ఏది గోటి పువ్వా అనేటువంటిది సంబంధించింది అని చూసుకుంటే ఇక్కడ ఒడిస్సా దేవాలయాలలో ప్రదర్శించేటువంటి జానపద నృత్యము గోటి పువ్వా అనేటువంటి చెప్పవచ్చు. రామాయణ మహాభారత ఇతివృత్తాల ఆధారంగా ప్రదర్శించబడేటువంటి ఒక జానపద నృత్యంగా దీన్ని మనం చెప్పవచ్చు అనమాట. ఇక మరొక ముఖ్యమైనటువంటి నృత్యం చూసుకుంటే కరగట్టం అనేటువంటి ఒక నృత్య రూపకం ఉంది. ఈ కరగట్టం అనేటువంటి నృత్య రూపకం ఎక్కడ ప్రదర్శిస్తారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. కరగట్టం అంటే కుండను నెత్తి మీద పెట్టుకుని ఒక లయబద్ధంగా డ్యాన్స్ చేసేటువంటి జానపద నృత్యం అనమాట. ఇది ఎక్కడ ఉంటుంది అని అంటే మనకు తమిళనాడు రాష్ట్రంలో దీన్ని ప్రదర్శిస్తారు. ఈ విధమైనటువంటి కరగట్టం అనేటువంటి జానపద నృత్యాన్ని కుండలు పెట్టుకొని ఒక యువతి యువకులు డ్యాన్స్ చేయడం ద్వారా వర్షాలు పడతాయని వాళ్ళకు ఒక నమ్మకం అనమాట. వరుణ దేవుడు ఎవరైతే ఉంటారో ఆయనకి ప్రసన్నం చేసుకునేందుకు ఈ నృత్యాన్ని వీళ్ళు ప్రదర్శిస్తారని చెప్పవచ్చు. ఇక తమాషా అనేటువంటి జానపద నృత్యం ఇక్కడ ఏ ప్రాంతానికి చెందినది అనేటువంటిది క్వశ్చన్ అండి. తమాషా అనేటువంటిది మహారాష్ట్రకు చెందినటువంటి జానపద నృత్యంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ డ్యాన్స్తో పాటుగా మనకి వివిధ రకాలైనటువంటి సెటారికల్ డైలాగ్స్ అండ్ కామెడీ జోక్స్తో నవ్వించేటువంటి ఉద్దేశంతో మనకి ఈ డాన్స్ని ప్రదర్శిస్తారనమాట మహారాష్ట్రలో. కాబట్టి తమాషా అనేటువంటి జానపద నృత్యము మహారాష్ట్రకు చెందిందిగా చెప్పవచ్చు. మరి మీరు ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఎందుకంటే ఇట్లాంటి వాల్యుబుల్ యూస్ఫుల్ వీడియోస్ మీకు రెగ్యులర్గా అప్డేట్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం. కాబట్టి మీరు ఒక లైక్ చేసినట్లయితే ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరు ఖచ్చితంగా మీకున్నటువంటి టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్స్లో వీటిని ఈ యొక్క వీడియోని ఫార్వర్డ్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. సో మన నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే బీహార్ రాష్ట్రంలో మహిళలు చేసేటువంటి ముఖ్యమైనటువంటి జానపద నృత్యం ఏది? బీహార్ రాష్ట్రంలో మహిళలు చేసేటువంటి ముఖ్యమైనటువంటి జానపద నృత్యం ఏది అంటే సామా చక్వా. సామా చక్వా ఎందుకంటే సామా చక్వా అంటే రెండు బొమ్మలండి. సామా చక్వా అనేటువంటి రెండు బొమ్మలను పట్టుకొని ఆ మహిళలు మంచి వస్త్రాలంకరణలతో వీటిని ప్రదర్శిస్తూ ఈ బొమ్మలతో ఆడిస్తూ బొమ్మలను ఆడుతూ లయబద్ధంగా డ్యాన్స్ చేసేటువంటి దాన్ని మనకి సామా చక్వా అని పిలుస్తారనమాట. ఇక మరొకటి చూసుకున్నట్లయితే బీహు అనేటువంటి నృత్య రూపకం. బీహు అనేటువంటి నృత్య రూపకము ఎక్కడ ప్రదర్శిస్తారు, ఏ రాష్ట్రంలో ప్రదర్శిస్తారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి బీహు అనేటువంటి నృత్య రూపకాన్ని అస్సాంలో ప్రదర్శిస్తారు. ఈ బీహు యొక్క నృత్య రూపకం యొక్క ప్రధానమైనటువంటి ఆకర్షణ ఏంటి అంటే అత్యంత అద్భుతమైనటువంటి చీరలు, చాలా అంటే ఒక కళ్ళు విందైనటువంటి చీరలు ధరిస్తారు. ఆ చీరలతో మనకి బోత్ ఆడ మగ ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తారు. ఇక్కడ చీరలు కట్టుకుని డ్యాన్స్ వేస్తారనమాట ఆడవారు. ఆ చీరలకు ప్రాధాన్యత అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది బీహు అనేటువంటి నృత్య రూపంలో. ఇక నెక్స్ట్ చూసినట్లయితే లంబాడీ నృత్యం.
ఏ తెగకు చెందినది అంటే దక్కన్ ప్రాంతం, అంటే మనకి సౌత్ ఇండియన్ ప్రాంతంలో బంజారా తెగ ఎవరైతే ఉంటారో బంజారా తెగ వాళ్ళు వివిధ రకాలైనటువంటి అలంకరణలతో వివిధ రకాలైనటువంటి మనకి సందర్భాలలో బంజారా తెగకు చెందినటువంటి గిరిజనులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రదర్శించేటువంటి నృత్యమే మనకి లంబాడీ నృత్యము. ఇది ఆంధ్ర తెలంగాణలో కూడా మనం ఎక్కువగా దీన్ని చూడవచ్చు. ఇక కుడియ నాటకం. కుడియ నాటకం ఏ రాష్ట్రానికి చెందినది అంటే కుడియ నాటకం అనేటువంటి దానికి యునెస్కో వారసత్వ గుర్తింపు అనేటువంటిది పొందిందండి ఈ కుడియ నాటకం అనేటువంటిది. ఇది కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి నృత్యంగా చెప్పుకోవచ్చు. ఇది కూడా దేవాలయాల్లో రామాయణ మహాభారత ఇతిహాసాలను తెలియజేస్తూ ప్రదర్శించేటువంటి ఒక రకమైనటువంటి జానపద నృత్యంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇది మనకి కేరళ రాష్ట్రానికి చెందింది, యునెస్కో గుర్తింపు పొందినది, దేవాలయాల్లో ప్రదర్శించేటువంటి ఒక నృత్య రూపకంగా దీన్ని చెప్పవచ్చు. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే జున్హార్ లేదా జుమ్మారా. జున్హార్ లేదా జుమ్మారా అనేటువంటి పాత్రలు ఏ నృత్యానికి చెందుతాయి? జున్హార్ లేదా జుమ్మారా అనేటువంటి పాత్రలు చూసుకుంటే ఇవి పాత్రలు అండి, అంటే క్యారెక్టర్స్ అనమాట. ఏ నృత్యంలో కనబడతాయి అని అంటే మనకి ఆ తమాషా పద్ధతి ఇంతకు ముందు ఏదైతే చెప్పుకున్నామో ఒక కామెడీ టైప్ ఆఫ్ డాన్స్ అని చెప్పేసి మనం చెప్పుకున్నామో అందులో ముఖ్యమైనటువంటి పాత్రధారులు జున్హార్ లేదా జుమ్మారాగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక మరొక క్వశ్చన్ చూసుకుంటే బొంబట్ట. బొంబట్ట అనేటువంటి నృత్యం ఏదైతే ఉందో ఇది నాటకీయ నృత్యం అండి. ఇది ఏ ప్రాంతంలో మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. బొంబట్ట అంటే ఇక్కడ బొమ్మలు, మనకి తోలు బొమ్మలు అనేవి ఏవైతే ఉంటాయో ఆంధ్రప్రదేశ్లో, ఇలాంటి తోలు బొమ్మలతో వాయిస్తో మ్యూజిక్తో, అంటే బొమ్మలు చూపిస్తారు, పాట పాడతారు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ ఉపయోగిస్తారు, ఆ బొమ్మలతో వీళ్ళు కూడా డ్యాన్స్ వేస్తారు అనమాట. ఈ విధమైనటువంటి బొమ్మట్ట అనేటువంటి ఒక రకమైనటువంటి జానపద నృత్యం ఆనాటి ప్రజలను ఎక్కువగా రంజం చేయడానికి వాళ్ళకు ఒక ఎంటర్టైన్మెంట్ ఫామ్ కోసం మనకి ఈ యొక్క జానపద నృత్యం చాలా పాపులర్ అయిందనమాట. ఈ పాపులర్ నృత్యం మనకి ఎక్కడ ఉంది అంటే తమిళనాడు రాష్ట్రంలో ఉంది. సో ఇవన్నీ కూడా మనకి జానపద నృత్యాలకు సంబంధించినటువంటి ప్రశ్నల సిరీస్లో భాగంగా మొదటి పార్ట్ జానపద నృత్యాలు శాస్త్రీయం ఎస్టర్డే చేయడం జరిగింది. ఇలా వేరే అనేక పార్ట్స్గా మనం ఈ వీడియోస్ అయితే కంటిన్యూస్గా చేస్తూ ఉంటాం. మీరు ఇచ్చేటువంటి ఎంకరేజ్మెంట్తో మనం లైవ్ క్లాసెస్ కూడా తీసుకుంటాం. డైలీ ఎన్ని క్లాసెస్ కావాలి, ఎన్ని క్వశ్చన్స్ కావాలి, క్లాస్ మీకు ఎలా అనిపించింది, ఇట్లా ప్రతి అంశాన్ని కూడా మీరు కింద కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఈ 15 ఆన్సర్స్కి క్వశ్చన్స్కి మీరు ఎన్ని కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగారు, నేను ఆన్సర్ చెప్పకముందు అనేటువంటిది కూడా కామెంట్ అయితే చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలంటే మాత్రం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.